సుమారు 200 మంది నిరాశ్రుల కొరకు చేపల కూర. ఇది కొంచెం డిఫరెంట్గా చేస్తున్నటువంటి చేపల కూర. ముందుగా చేప ముక్కల్ని ఫ్రై చేసుకుని ఆ ఫ్రైతో పులుసు అయితే పెడతాను. ఓ పక్కన ఎండ, ఇంకో పక్కన పొయ్యిలు వేడి, చుక్కలు కనపడుతున్నాయి. చేపలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు చేపల పులుసు రెడీ చేసుకుందాం. మరుగుతున్న నూనెలో ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. Thank you. ఉల్లిపాయ పేస్ట్ ఫ్రై అవుతూ ఉండగా ఇది టమాటో పేస్ట్ అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ టమాటో పేస్ట్ ఫ్రై అవుతూ ఉండగానే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, మెంతులు, పచ్చిమిర్చి వేసుకోవాలి. పసుపు, అలాగే ధనియాల పొడి, కారం వేసుకుందాం. చేపల కూరలోకి కారం ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది. అలానే సరిపడే కల్లుప్పు. సాల్ట్ కంటే కల్లుప్పు వాడడమే బెటరు. మసాలాలన్నీ ఫ్రై అవుతూ ఉండగా చింతపండు గుజ్జు అయితే వేసుకుందాం. చేపల పులుసు ఉడికిపట్టి ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత చేప ముక్కలు అయితే వేసుకుందాం. అసలు ఎలాంటి ఫుడ్ కలర్ వాడకుండా, గరం మసాలాలు వాడకుండా చేసినటువంటి చేపల పులుసు ఇది. స్మెల్ అదిరిపోతుంది. చూడడానికి కూడా ఒకసారి చూడడానికి కూడా చాలా అంటే చాలా బాగుంది. వేడి వేడి చేపల పులుసు, వేడి వేడి చేపల పులుసు గుమ్మంలో ఆడిపోతుంది. అదిరిపోయింది టేస్ట్. చేపల పులుసులో పచ్చిమిర్చి తీసుకుని అలాగే ఫ్రై చేసిన చేప ముక్క. సూపర్ అంటే సూపర్.
ఇంకో ముద్ద సరిపోదు అడిగి.
ముక్కెట్టాను. ఇది ముక్కట్లేదే, నేను పెట్టాను బాబు, ముద్దలో పెట్టాను.
పెట్టాను సార్, పెట్టాను.
ఊరు బాబు, నోరు సాపరా. అందరు తమ్ముళ్ళు, ఈడు బామద్ది. ఈడు ముక్కు వదిలేసేవారు పోనీ. పెద్దగా కనపడే చిన్న తమ్ముడు ఈడు. వీడియోగ్రాఫర్ ఒక వీడియో కూడా సరిగ్గా తీయలేదు ఈడు. నువ్వు అంత సాప్తం ఏంటి?
అదిరిపోయింది.
నువ్వు ఆవేశంగా కొట్టు.
కాళ్ళ దగ్గర తీసారా మళ్ళీ?
ఇంకో పట్ల ఇయ్యండి. ఇంకో పట్ల ఇయ్యండి.
లేదు.
నాకు ఒకటి వేయండి.
నీకు ఒకటి.
వేయండి.
బాగానే ఇస్తున్నాడు. బాబు బాబు బావా.
ఇంకో కారం కూడా.
వస్తాను, తీసుకోండి అన్ని కారం. నిన్న జనం బాగున్నారు. అంత కిందకి తీసి. ఏరు ఇంకా జనం ఎక్కడ ఉన్నారు? చూడు, లోపల ఉన్నారా? మార్కెట్ లోపలికి వెళ్ళండి.